ఎవడ్రది? నన్నేరా అంటావురా? పెద్ద చిన్న లేదా? ఏట్రా గోల? పని పాట లేదా?
రే.
ఒరే, ఏస్తారా? ఒరే, ఒరే, ఆగండ్రా. కలహించుకోకండ్రా. తప్పురా. చిన్నప్పుడు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడేమైంది?
వీడేమన్నాడో తెలుసా?
వీడేమన్నాడు తెలుసా? వీళ్ళిద్దరు చాలా చెడ్డవారు. ఒరే, మీరు ఇలా కొట్టుకోకూడదురా, తప్పురా.
మీకేం తెలుసు? మీ పని చూసుకోండి.
వీళ్ళకి ఏం చేయాలరా? అస్సలు కలిసి ఉండడం లేదు. ఒక పని చేస్తా అండి.
ఏంటి నాన్నగారు?
మీరు వెళ్ళి కర్రపుల్లలు తెచ్చుకోండి.
సరే నాన్నగారు.
వచ్చారా?
ఇదిగో నాన్న పుల్లలు.
ఒరే పెద్దవాడు, దీన్ని విరు. అమ్మ, కష్టం నాన్న. ఒరే మధ్యవాడ, విరు.
ఓ, ఇంతేనా?
చాలా ఈజీ.
Three, two, one.
చాలా కష్టం నాన్న. ఒరే చిన్నవాడ, విరు. చాలా కష్టంగా ఉంది నాన్న, చాలా గట్టిగా ఉంది. ఇప్పుడు విరవండి.
ఇంతకెందుకు విరవమన్నావు? అర్థమైందా పిల్లలు? కలిసి ఉంటే విరవలేకపోయాం, విడిగా ఉంటే విడిచేసాం. మనం కూడా కలిసి ఉంటే ఎవరు ఏం చేయరు, బలంగా ఉంటాం.
అవును నాన్న, ఇప్పుడు బాగా అర్థమైంది. ఇప్పుడు గొడవ పడము, కలిసిమెలిసి ఉంటాం. ఐకమత్యమే మహాబలం.